పేరు పులి ప్రసాద్. నేను Republican Party South India general సెక్రటరీని. ఈ రోజున జగ్గంపేట మండలం జేకొత్తూరు, రాజపూడి, మన్యంవారిపాలెం గ్రామాలకు మధ్యలో ఈ క్రషర్లు అనేటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్రషర్లు గత పది సంవత్సరాల క్రితం ఏర్పాటు చేశారు. ఇక్కడ ఎప్పటి నుంచో పొలాలు ఉన్నవి. ఈ పొలాలు వ్యవసాయాలు చేసుకుంటూ ఉన్నారు. మరి మధ్యలో మూడు క్రషర్లు తీసుకొచ్చి పెట్టడం వల్ల ఇక్కడ ఈ క్రషర్లు ఆడినప్పుడు అలా విపరీతంగా డస్ట్ పెరిగిపోయి ఆ డస్ట్ పక్కన ఉన్నటువంటి పొలాల్లోకి వెళ్ళిపోతుంది. ఆ పొలాల్లోకి వెళ్ళిపోవడం వల్ల అక్కడ రైతులు వ్యవసాయాలు చేసుకోవడం చాలా ఇబ్బందులు పడుతున్నారు.
ఈరోజు కొద్ది ఎకరాలు పొలం పంట పొలాలు ఉన్నవి. మరి ఈ క్రషర్లో ఆడడం వల్ల బూడిద పెరిగిపోయి విపరీతంగా పొలాల్లో పడిపోతున్నది. ఈ ప్ర పత్తి చేలు వేసుకున్నారు. పత్తి చేలో పత్తి తీయాలంటే ఈ కోరి బూడిదంతా చేల్లో పడిపోయి మనుషుల యొక్క రూపాలు మారిపోతున్నాయి పత్తి తీయడానికి వెళ్ళేటువంటి మనుషులకి. మరి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి రైతులు ఎన్నోసార్లు అధికారుల దృష్టికి విన్నవించుకున్నా కూడా ఏ ఒక్కరు కూడా పట్టించుకోలేదు. అంటే ఎక్కడ నుండో వచ్చి ఇక్కడ కోరీలు పెట్టుకుని వాళ్ళ జీవనోపాధి చేసుకుంటున్నారు తప్పించి చుట్టుపక్కల ఉన్నటువంటి రైతుల కోసం ఏమీ ఆలోచించడం లేదు. అంటే వాళ్ళ స్వార్థానికి వాళ్ళు బాగుపడితే బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతో రాజమండ్రి నుంచి అమలాపురం నుండి వచ్చి ఇక్కడ ఈ కోరీలు మెయింటైన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆ భారీ వాహనాలు తిరుగుతూ ఉన్నవి. ఆ రోడ్డు అని చూస్తే ఆ రోడ్డు అసలు ఈ వాహనాలకే ఆ రోడ్డుకి సంబంధం లేదు. రైతులు వ్యవసాయం పండించుకున్నటువంటి పంటను పట్టుకెళ్ళడానికి తాత్కాలికంగా నిర్మించుకున్నటువంటి రోడ్లో భారీ వాహనాలు తిరుగుతూ ఉన్నవి. మరి అటువంటి భారీ వాహనాలకి అసలు పర్మిషన్ ఎవరు ఇచ్చారు? అసలు ఆ రోడ్డుకి ఈ ఈ క్రషర్కి అన్న సంబంధం ఉందా? అది రైతు వారి రైతులు ఏర్పాటు చేసుకున్నటువంటి ఆ రోడ్డుల్లో కూడా వీళ్ళ ఇష్టానుసారంగా పెద్ద పెద్ద గోతులు పెట్టేసి భారీ వాహనాలతో విపరీతమైన లోడ్లు తీసుకెళ్తా ఉన్నారు. దాని మీద ఏ అధికారి కూడా నోరు మెదపడం లేదు. అంటే రైతు భారతదేశంలో రైతే వెన్నుముక అని చెప్తా ఉన్నారు. మరి రైతే వెన్నుముక అన్నటువంటి నాయకులు అధికారులు కూడా మరి ఆ రైతు ఎన్నో కష్టాలు పడుతుంటే ఎందుకు దృష్టి పెట్టడం లేదో ఎవరికి అర్థం కావడం లేదు. అంటే రైతు మాటలకే పరిమితమా అనేటువంటి ఒక ప్రశ్నార్థకంగా తీసుకోవాలి. ఇప్పుడు రైతుని ప్రోత్సహింతేనే కదా ప్రతి ఒక్కడు బ్రతికేది. ఈవేళ రైతు ఉంటేనే రైతే రాజు, రైతు ఉంటేనే అందరూ బాగుపడతారని చెప్తున్నారు. మరి అటువంటి రైతుని రెండు క్రషర్లు వచ్చి ఇక్కడ ఎంతో ఇబ్బంది పెడుతూ వందలాది ఎకరాలు ఈ రోజు కొద్దిమంది అయితే ఈ కోరి బూడిద వల్ల వ్యవసాయం కూడా పెట్టుకోలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. మరి అధికారులు ఇప్పటికైనా కళ్ళు తెరిచి తక్షణమే కోరీలు ముయించాలి. ఏ ఇది ఎక్కడ జనసంచారం వ్యవసాయాలు లేనటువంటి ఏజెన్సీ ప్రాంతంలో పెట్టుకోవాలి తప్పించి గ్రామాల మధ్యన పెట్టి పంట పొలాలను పాడు చేసే విధంగా ఈ క్రషర్లు ఉండకూడదని చెప్పేసి నేను హెచ్చరిస్తున్నాను. వీటిపైన మేము ఆల్రెడీ పీజీఆర్ఎస్లో ఫిర్యాదు చేయడంతో మైనింగ్ అధికారులు వచ్చారు, ఎంక్వైరీ చేస్తున్నారు. మరి వారు ఏ విధమైనటువంటి వాళ్ళు చర్యలు తీసుకుంటారో చూస్తాం. అనంతరం దీని మీద మేము ఉద్యమాలు కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.